Vijay న్యూస్కి స్వాగతం. ఆత్మహత్య ఆలోచనలు వస్తున్నాయా? అయితే తప్పకుండా నేను చెప్పే నాలుగు మాటలు వినండి. మీ ఆలోచనలు మారతాయి. ఒక్క ఓటమి నీ జీవితానికి అంతం కాదు, అది సరికొత్త విజయానికి పునాది. One missed success is not the end of your life, it is the beginning of a new victory. ఓటమి ఒక విరామం మాత్రమే, నిజమైన ప్రయాణం మీ ఆశయంపై నువ్వు నిలబడినప్పుడు మొదలవుతుంది. Failures are only pauses, the real journey begins when you stand firm on your goal. సవాళ్లు మనల్ని వెనక్కి లాగవు, అవే మన విజయానికి మెట్లను కడతాయి. Challenges don't pull us back, they lay the steps toward our success. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. కష్టాలను అధిగమించు, అద్భుతాలను చూస్తావు. Your life is in your hands. Overcome difficulties and prepare for miracles. అప్పుడప్పుడు బాధగా ఉంటుంది, కానీ అదే నీలో ఉన్న నిజమైన శక్తిని నీకు తెలియజేస్తుంది. The pain you sometimes feel is only to help you discover the true strength within you. ఇక ఏమీ లేదు నాకు అని బాధపడకు, జీవితం ఎప్పుడూ నీకోసం ఒక కొత్త మార్గాన్ని తెరుస్తూనే ఉంటుంది. Life always opens a new path where you thought none existed. ఒక్క ఘడియలో జీవితాన్ని ముగించాలనుకోవడం కాదు, ఆ ఒక్క ఘడియలో కొత్త జీవితం మొదలుపెట్టు. Don't think of ending your life in a moment, start a new life in that very moment. ప్రతి కష్టంలోనూ ఒక అవకాశం ఉంటుంది. దాన్ని ఒడిసి పట్టుకుని నీ విజయాన్ని సాధించు. Every difficulty has an opportunity. Grab it and build your success. ఓటమి నీ కష్టానికి వచ్చే ఫలితమేమీ కాదు, అదే నీ విజయానికి పునాది. Failure is not the result of your effort, it is the foundation for your success. నువ్వు అనుకున్నదంతా జరుగుతుంది. నీ జీవితంలో మంచి రోజులు ముందు ఉన్నాయి. Everything you aspire to hasn't forgotten you. Your time in life is yet to come. జీవితాన్ని ప్రేమించు, ఎందుకంటే జీవితంలో ఎన్నో విజయాలు సాధించే శక్తి మీలో ఉంది. Love life, because many victories are still within you. తొందరపడకు మిత్రమా. అందమైన జీవితం ముందు ఉంది. Wish you all the best. From Vijay News Telugu.